Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ములకలచెరువు మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, 3 గ్రేడ్ ఈరోజు వచ్చిందిను బుధవారము 23వ తారీఖున ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో చాలా అంటే చాలా వరకు అయితే స్లోగా పోతుంది మార్కెట్, ఫాస్ట్ ఏం లేదు ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక భారీగా దిగుమతి అయింది. అలాగే ధరలు అనేది చాలా డౌన్గానే వెళ్తున్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 50 రూపాయలు, 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 170 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 160, 170 టాప్ ధర అనమాట. బాగా క్వాలిటీలు ఉండేటివి. అసలు క్వాలిటీ సరుకు అయితే కనుక క్వాలిటీ లేవు ఫ్రెండ్స్, అందుకనే ధరలు చాలా డౌన్గా అయితే వెళ్తున్నాయి. అలాగే ఇప్పటి వరకు జరిగిన ఆలంపాట్లో 170 రూపాయలు ఫ్రెండ్స్. ఇంకా రేటు కానీ పెరిగితే కనుక, ఇప్పుడు ప్రస్తుతానికి 4:45 అవుతుంది టైము, రేటు కానీ పెరిగితే కనుక నేను గుర్రంకొండ మార్కెట్ వీడియోలో తప్పకుండా చెప్తాను.